శ్రీరామస్య
సీతా చ మాతా చ సీతా మమ
మాతా చ సీతా మమ
భ్రాతా బ్రహ్మ సఖా ప్రభంజనసుతా
భ్రాతా బ్రహ్మసఖా భంజనసుధా
పత్నీ విరక్తి ప్రియా
లక్ష్మీ విరజ్ఞి ప్రియా
విశ్వామిత్ర విభీషణాదివశకాః
విశ్వామంత్ర విభీషణాదివశకాః
మిత్రాణి బోధశ్రుతః
విశ్రాణి బోధశ్రుతః
భక్తి శ్రీహరిసంగతారతి సుఖం
मध्ये
వైకుంఠమస్మత్పదం
వైకుంఠమస్మద్వధం
శాంతం శాశ్వతమప్రమేయమనఘం
పెంచమను. మేయం
నిర్వాణశాంతిప్రదం
నిర్వాణశాంతిప్రదం
బ్రహ్మాశంభుఫణీంద్రసేవ్యమనిశం
బ్రహ్మామంత్రప్రణేంది సంవితవతం.
వేదాంతవేద్యం విభుం
యో రొంత పెంచమను
రామాఖ్యం జగదీశ్వరం సురగురుం
పెంచమను పెంచమను రొంత సౌండ్ పెంచాలా, ఎనుకోలు వినపడ్డంలే. ఆ, కొంచెం.
మాయామనుష్యం హరిం
మాయా మనుష్యం వరిం
వందేహం కరుణాకరం రఘువరం భూపాలచూడామణిం.
చూడామణిం
ఆరో పేజీ. ఆత్మాత్వం క్షితిజామతిః
ఆత్మాం క్షితిజామహి
ప్రాణాః శరీరం గృహం
ప్రాణాశరీరం మృదం
పూజా తే విషయోపభోగరచనా
పూజాశయోజరచనా
నిద్రా సమాధిస్థితిః
నిద్రా సమాధిస్థితిః
సంచారః పదయోః ప్రదక్షిణవిధిః
సంధ్యాయ ప్రజోరక్షణ విధిః
స్తోత్రాణి సర్వా గిరా
స్తోత్రాణి సర్వా గిరా
యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం
యద్యత్ కరోమి తత్తదక్షిలో
రామాస్తు తే పూజనం.
రామాస్తు తే పూజనం.
శ్రీరామ శరణం సమస్త జగతాం
శ్రీరామశరణ సర్వస్య జగతా
రామం వినా కాగతి రామేణ ప్రతిహన్యతే కలిమలం.
రామేణ కథితం కలిబలితం
రామాయ కార్యం నమః.
రామాయ కార్యం నమః.
రామాత్రస్యతి కాలభీమభుజగో
రామాదికశ్రీ
రామస్య సర్వం వశీ
రామస్య సర్వం వశీ
రామే భక్తిరఖండితా భవతు మే.
రామే భక్తిరఖండితా భవతు మే.
రామత్వమేవాశ్రయః.
రామశ్రమేవాయః
రామో మత్కులదైవతం సకరుణం
రామో మత్కులదైవతం సకరుణం
రామం భజే సాదరం.
రామం భజే సాగరం.
రామేణాఖిలఘోరపాపనిహతే
రామేంద్రఘోరపాపనగతి
రామాయ తస్మై నమః.
రామాయ తస్మై నమః.
రామాన్నాస్తి జగత్రయైకసులభో
రామానే సులభో
రామస్య దాసోఽస్మ్యహం.
రామస్య బాబోసిహం
రామే ప్రీతిరతీవ మే కులగురో
రామే మతి
శ్రీరామ రక్షస్వ మాం.
శ్రీరామ రక్షస్వః.
సాకేతే శరదిందుకుందధవళే
రాజేకేశకుందర
సౌధే మహామంటపే
సౌదే మహామంటపే
పర్యస్యాగరుధూపధూమపటలే
పర్యశ్చాగరుధూపధూమమటలే
కర్పూరదీపోజ్వలే
కర్పూరదీపోజ్వలే
సుగ్రీవాంగదవాయుపుత్రసహితం
సుగ్రీవాంగదవాయుపుత్రసహితం
త్రిణా సేవితం
సౌమిత్రిణా సేవితం
లీలామానుషవిగ్రహం రఘుపతిం
శ్రీరామానుజవిగ్రహం రఘుపతిం
రామం భజే శ్యామలం.
రామం భజే శ్యామలం
రామం భజే శ్యామలం.
రామం భజే శ్యామలం.
బాబోయ్, ఆ పాత్ర ఇప్పుడు వంట చేస్తున్నారా?
అల్పాహారం.
పాత్రలు గడగడ గడగడ చేటువంటి ఉపనిషత్తులు చాలా ఉన్నాయి. అంటే అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉన్నాయి. కానీ మూడు ఉపనిషత్తులు ఈ పేరు రాసాం పైన, రామ రహస్యోపనిషత్తు, రామ పూర్వతాపిని ఉపనిషత్తు, రామ ఉత్తర తాపిని ఉపనిషత్తు. ఈ మూడిట్లో పూర్తిగా రామతత్వం, రామ ఉపాసన, రామ యంత్రం. రాముడికి కూడా యంత్రం శ్రీచక్రం లాగానే శ్రీరామ యంత్రం ఉంది. యంత్ర లేఖనం, ఆ యంత్రానికి పూజ, దానికి సంబంధించిన బీజాక్షరాలు, దేవతలు, పరివారం అన్నీ కూడా వాటిలో చెప్పబడ్డాయి. తర్వాత శ్రీరాముని గురించి ఉపాసనలో అనేక మంత్రాలు కూడా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇవన్నీ కొన్ని ఈ వెనక మేము ఇవ్వటం జరిగింది, తర్వాత మీరు చూసుకోండి, ఇప్పుడు కాదు. ఇప్పుడు మనం దీంట్లో చదవబోయేది కేవలం శ్రీరామ తత్వం మటుకే. అంటే జ్ఞానపరంగా శ్రీరాముణ్ణి మనం ఎలా అర్థం చేసుకోవాలి జ్ఞాన దృష్టితో. భక్తిపరంగా అయితే ఎలాగైనా భావించుకోవచ్చు, శ్రీరామచంద్రుడితో ఎలాంటి బాంధవ్యానైనా కలిగి ఉండవచ్చు. చూడండి, ఇంతకు ముందు శ్లోకంలో శ్రీరామ సకలేశ్వరో మమ పిత, అర్థమైంది కదా? రాముడు ఎవరిప్పుడు? మమ పిత, నా తండ్రి. మరి మాతాచ సీతా మమ, తల్లి ఎవరు? సీత.
సీతామాత.
అలా బాంధవ్యాన్ని కలిగి ఉండవచ్చు, కలిగి ఉండాలి కూడా. ఎందుకంటే సకలేశ్వరుడు అయిన రాముడే నా తండ్రి అయితే నాకేం తక్కువ, మహాలక్ష్మి స్వరూపిణి అయిన సీతమ్మే నా తల్లి అయితే నాకేం తక్కువ, అవునా? బ్రహ్మసఖ భ్రాత ప్రభంజన సుత, వాయుపుత్రుడు నాకెవరు? భ్రాత అంటే మా అన్న, మా పెద్దన్న ఎవరు?
హనుమంతుడు.
బాహు వీరబలుడు, మహాబలశాలి, బజరంగ్ బలి, ఆయన మా పెద్దన్న, ఎప్పుడూ రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడు. ఇది ఎంత హాయిగా ఉంటుంది చూడండి. మన వీళ్ళన్న, వీళ్ళ తమ్ముడు, వీళ్ళమ్మ, వీళ్ళ నాన్న అంటే మనకు ఏమవుతుంది? మనసంతా లిమిటెడ్ అయిపోతుంది, బలహీనం అయిపోతుంది, అవునా? కాబట్టి బాంధవ్యాన్ని కలిగి ఉంటే భగవంతుడితో ఇక అంతకంటే శ్రేయస్కరమైంది లేదు. ఇది అక్కడి నుంచి ఋషులు చెప్పిందే ఇదంతా. మీకు తెలుసు, సాక్షాత్తు త్యాగరాజస్వామి వారు కూడా అనేక కీర్తనలు వాడు, అందులో ఒకటి ఉంది, ఇదేమిటది తెలుసు? సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి. సో మహాత్ములు అందరూ కూడా అలా భగవంతుడితో ఒక సన్నిహిత సంబంధాన్ని పెట్టుకున్నారు. భగవంతుడితో బాంధవ్యం ఉంటే ఈ బంధాలన్నీ పోతాయి. ఏది లౌకిక బంధాలు ఊరికే పోవండి, భగవంతుడితో సంబంధం పెట్టుకోవాలి. అది ఇది భక్తితో. అందుకని జ్ఞానపరంగా చూసినప్పుడు రిలేషన్ కాదు, భగవత్ తత్వాన్ని తనలో నింపుకోవాలి. సంబంధం అంటే రెండు ఉంటాయి, అవునా? అది బ అందుకని రెండు కాదు, మరి ఏమవ్వాలి? ఒకటి ఉండాలి, రెండు ఒకటైపోవాలి. ఇదే అద్వైతం. అద్వైతం అంటే ఏంటి? ద్వైతము కానిది, ఏకమైనది. నిజానికి ఉన్నది ఒకటే రామతత్వం. ఏకస్వరూపుడు రాముడు, పరమాత్మ స్వరూపుడు కాబట్టి ఒకటే. మరి నేను జీవుడుగా ఇప్పుడు ఉన్నాను కదా, ఇది అజ్ఞానం వల్ల ఈ జీవభావం మానవుడికి వచ్చింది. ఈ అజ్ఞానం తొలగించుకోవాలంటే ఏమిటి ఆయనకు నాకు ఉండే సంబంధం? ఆయన ఎవరు? ఆయనతో నేను ఎలా ఏకమవ్వాలి? ఆ ఏకమవ్వడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే శరీరం బాగా తాదాత్మ్యం కలిగి ఉండి నేను జీవుణ్ణి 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 అంటుంటాడు మాట మాట, నేను శరీరం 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 అంటుంది, అవునా? ఇది పోగొట్టుకోవడానికి చాలా కృషి చెయ్యాలి. సరే, ఇప్పుడు మనకి ప్రతి ఉపనిషత్తుకి ఒక శాంతి పాఠం అనేది ఉంది. శాంతి పాఠం అంటే ఏంటి? ఏదైనా బయట విఘ్నాలు, బయట మనకి ఏమిటంటారు, మనస్సుని చెదరగొట్టే విషయాలు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. వీటన్నిటి నుంచి మన మనస్సు ఏమవ్వాలి? విత్డ్రా అయిపోవాలి, వెనక్కి రావాలి. వెనక్కి వచ్చి రామతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని పట్టుకోవాలి. అందుకు శాంతింప చేసుకోవడానికి, మనల్ని మనం శాంతింప చేసుకోవడానికి ఈ శాంతి పాఠం ఉంది. అది చదువుకోవాలి తప్పనిసరిగా. నేను చెప్తాను, పలకండి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
ఓం భద్రం కరుణే శృణుయామ దేవాయ.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
భద్రం పశ్యేమాతవ్యక్తాః
స్థిరైరంగైస్తుష్టువాగంసస్తనూభిః
భీరైవైకీర్చుర్నాథే
వ్యసేమ దేవహితం యదాయుః.
వ్యశేమ దేవహిం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి నో పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
స్వస్తి నస్తర్క్ష్యో అరిష్టనేమి.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
మన చుట్టుపక్కల మన లోపల ఉన్నది అశాంతే. కాబట్టి శాంతిని మనం పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఊరికే రాదు, అవునా? అందుకు శాంతి పాఠం చదువుకోవాలి. మనకు అశాంతి ఎందుకు వస్తుంది చెప్పండి? మూడు మన ఎప్పుడు బాధ పెడుతూ ఉంటాయి. వాటిని మూడు తాపములు. తాపం అంటే మనని తపింపజేసి బాధ పెట్టేది, ఏది మనసును కానీ శరీరాన్ని కానీ బుద్ధిని కానీ. ఈ మూడు తాపములు ఉంటాయి మనిషి అన్న తర్వాత మానవ లోకంలో. ఏమిటవి? ఆధ్యాత్మిక తాపం, ఆది భౌతిక తాపం, తర్వాత ఆది దైవిక తాపం. ఆది దైవిక తాపం అంటే మన చేతిలో లేదు, భగవంతుడి చేతిలో ఉన్నాయి. దైవము అప్పుడప్పుడు దైవపరంగా వస్తూ ఉంటాయి. ఏమిటి? వరదలు రావటం, కుండపోత వర్షాలు రావడం, ఎండలు కాయటం కదా, వరదలు రావడం, ఇవన్నీ మన చేతిలో ఉన్నాయా? మానవుడు ఆపగలడా? లేదు. ఇది ఆది దైవిక తాపం. రెండవది ఆది భౌతిక తాపం. అంటే చుట్టుపక్కల పరిసరాల్లో క్రిములు, కీటకాలు, మనుషులు, రకరకాలైన ఇబ్బందులు చుట్టూ ఉండే పరిసరాల వల్ల వచ్చేవి. కొంతవరకు మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు కాస్త. ఇక మూడవది ఎక్కడి నుంచి వస్తుంది? లోపల నుంచే. ఎక్కడ? శరీరానికి వ్యాధి, మనసుకు ఆధి, ఆధి వ్యాధి అంటారు. ఈ రెండు మనిషిని ఏం చేస్తాయి? కలతపరుస్తాయి. ఈ మూడు తాపములు ముచ్చటగా వస్తాయి ఒక్కొక్కసారి. మూడు వస్తాయి కలిసి, లేదా రెండు జంటగానైనా వస్తాయి, లేదా ఒక్కటైనా వస్తుంది. అవునా? మూడు లేకుండా ఉండదండి, ఏదో ఉంటాయి. మరి ఎలాగా ఇప్పుడు? ఎలాగంటే తాపములు ఉండనియండి, నాకు మనస్తాపం లేకపోతే చాలు. తాపములు వస్తాయి, కానీ నా మనస్సు దానికి గురి కాకుండా, దానికి ప్రభావితం కాకుండా నేను నిలవాలి కదా. అది మనం సాధన ద్వారా చేసుకోవాలి. అందుకని శాంతి పాఠం చదివితే ఏమవుతుంది? మన దేవతల అనుగ్రహాన్ని పొందుతాం. చదవటం అంటే భగవంతుడు అనేక రూపాల్లో ఉన్నాడుగా, అనేక రూపాల్లో ఉండే భగవంతుడి యొక్క శక్తిని లేక మహిమని మనం లోపల నింపుకుంటున్నాం ప్రార్థన ద్వారా. అందుకు దేవతల్ని ఏమి అడగాలి మనం? ఏం ప్రార్థన చేయాలట? భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ఓ దేవతలారా, మేమెప్పుడు కర్ణేభిః చెవులతో ఏం చేయాలి? భద్రం శృణుయామ అంటే భద్రం మంగళకరమైనవి మేము వినాలి.
ఇది మన సంకల్పం. ఏమిటి? మంచిని వినాలి, శుభకరమైన దాన్ని వినాలి అని మనం భావన చెయ్యాలి. ఎందుకంటే ఈ చెవులు మూసుకోవడానికి లేదు, ఇట్లా రెండు చేతులు పెట్టి ఇప్పుడు తెరిచే ఉంటాయి కన్నాలు. కళ్ళైతే మూసుకోవచ్చు, చెవులు మూసుకోలేంగా. కాబట్టి అనేకమైన మాటలు, శబ్దాలు, విషయాలు వినిపిస్తాయి, వచ్చి చెవిలో పడతాయి. కంట్రోల్ చేయటం వెరీ డిఫికల్ట్, చాలా కష్టం. కాబట్టి మన మనసుతో సంకల్పం చేయాలి. ఏమని? నేను మంచిదే వినాలి, శుభాన్నే వినాలి, మంగళకరమైన. అలా చేయగా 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 ఆ చెడు కానీ మరొకటి కానీ మనకు దగ్గరకు రావు.